పర్యావరణ పరిరక్షణలో అందరూ భాగస్వాములు కావాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పిలుపునిచ్చారు. వన మహోత్సవం సందర్భంగా దెందులూరు గ్రామంలోని ప్రభుత్వ వైద్యశాలలో మొక్కలు నాటే ప్రతిజ్ఞ చేశారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే పర్యావరణాన్ని రక్షించిన వారం అవుతామని అన్నారు. పర్యావరణ కాలుష్యం వల్ల వాతావరణంలో కాలుష్యం పెరిగిపోవడం వల్ల మార్పులు చోటు చేసుకుంటాయని, దానిని కాపాడాలంటే మొక్కలు నాటడం ఒక్కటే మార్గమని, అందుకనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటాలని సూచించడం జరిగిందని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ బి సుమతి, ఎంపీడీఓ శ్రీలత మరియు వైద్య సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో
ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి, ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని,
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి, ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని,
చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట, అన్ని చోట్ల
మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట, అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా
మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఉంచుకుని మొత్తం ఎవరి మొక్క వాళ్ళు ప్రశాంతంగా నాటండి.